ரைக் hey. వచ్చేసరికి అయ్యో సారీ నిజంగా చూసుకోలేదు ఇట్స్ ఓకే అండి పర్లేదు అది సేఫ్ నాద ఉందండి మనిషిని ఉంటాయంతా పోతే హే ఇదేంటి చిన్నదండి పర్లేదు చిన్నదేంటి ఎక్కడికి అనుమానంతో తన రెండో భర్తను మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ గారు అన్నారా ఓకే హలో డాక్టర్ రండి రండి ఏమైంది బైక్ మెన్షన్ కింద పడ్డాను డాక్టర్ నో ప్రాబ్లం నో ప్రాబ్లమే జ్వరం వస్తున్నట్టు ఉంటే పక్క హాస్పిటల్లాగా వెళ్ళింది ఏమండి నేను లైఫ్లో ఇంకేం చూడలేదండి కనీసం లవ్ కూడా చేయలేదు ఇక్కడ తీసుకొచ్చారేంటండి ప్లీజ్ కమ్ ఏం చేస్తున్నారండి హలో ఏమండి ఏం చేస్తున్నారు అమ్మ హౌస్ ఓ ననొ టెస్కో కొబెల్ దగ్గరికి 갈తే ఏ బ్లూ క్రాస్ మెంబర్ అనుకున్నా డాక్టరా టింజర్ హ్మ్ హ్మ్ కాటన్ బ్యాండేజ్ అప్ప ఎన్ రాక్ లో ఉంటది చూడు సీసస్ మోను సార్ లైఫ్ లో పోస్ట్ ఏమంటున్నాడు పేరు నేను రెగ్యులర్ గా వాడే ఇంజక్షన్ ఒకటి అది కూడా బాగా చేస్తుంది పెన్ను నో ప్రాబ్లం రేపైనా చేయించుకోవచ్చు ఓకే డాక్టర్ ఫీజ్ ఎంత ఫైవ్ చేశాడని తీసుకుంటాడండి ఫీజు నిలబడి చూసాడు అంతే కదా అయినా మీ కళ్ళకు మా డాక్టర్ గారు ఎలా కనపడుతున్నారండి ఆయన ఇమేజ్ ఎంత డామేజ్ అయినా నేను తట్టుకోలేనండి మేడం గారు మీరు వెళ్ళిపోండి సార్ తీసి అర్జెంట్కి వెళ్ళిపోండి కరెక్ట్ గా చెప్పాను కదా సార్ డాక్టర్ అండి బాబు సారీ ఎక్స్క్యూజ్ మీ ఏం లేదు ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాండు ఎందుకు అడగలేదు అని అలా మా ఇంట్లో తిరుగుతూనే ఉంటుంది అందుకే అడిగేస్తున్నాను మీ పేరు అవి గుడ్ నైట్ వీటితో పాటు కులం గోత్రం కూడా తెలుసుకోవాల్సిందిరా గుడికెళ్ళినప్పుడు అర్చన చేయించేవాడు లేకపోతే ఏంటి బాబాయ్ ఐఎమ్ సో అండ్ సో వాట్ డ్యూ డూ హౌ డ్యూ డూ లెట్స్ మీటర్ నాడంటే పని అయిపోయేది ఇప్పుడు చూడు కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్ రా వైజాగ్ లో కామన్ గా టైం స్పెండ్ చేసే ప్లేస్ లన్నీ మనకంటే ఎక్కువ ఎవరు తిరుగుంటారు అలాంటిది మనకు కూడా ఎక్కడ తగలేదంటే డెఫినెట్ నీకు వచ్చిన వైరల్ ఫీవర్ కి రీజన్ మాత్రం వైజాగ్ అమ్మైతే కాదు ఏంట్రా సాయిల్ నిజమే కదా బాబాయ్ అయినా జరిగింది ఏదో యాక్సిడెంట్ అన్నట్టు కాకుండా తన వల్ల నీకేదో నాశనం అవ్వడం వచ్చినట్టు మూడు రోజుల నుంచి అమ్మాయి గురించి మాడుతున్నావు అంటే నీకేదో అయిందిరా సరేరా ఇక్కడ తన గురించి మాట్లాడటం మానేస్తా ఓకేనా కదా సేమ్ టు సేమ్ నాకు ఇలాగే అనిపిస్తుందిరా ప్రతి రోజు పొద్దున్న లేవగానే ఇవాళ నుంచి మందు మానేద్దాం అనుకుంటా అవుతుందా సాయంత్రం రావడం ఆలస్యం బాటలు ఎత్తుకుంటే వెళ్ళిపోవట్లే ఇది అంతే ఏరా తనేనా ఇందాక అయితే రామాయ్ గురించి మాట్లాడను అన్నాడు అది మంతో నా డాల్డా తనతో కాదు ఓ ఎలా ఉంది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి మూడు రోజుల నుంచి అసలు నద్దరూ లేదు ఒకటే ఆలోచన ఏంటి అది చేయినప్పుడు ఎప్పుడు తగ్గుతుందా అని జస్ట్ మార్నింగ్ నుంచి ఫీలింగ్ కట్ట ఓకే అనుకోలేదు మళ్ళీ కలుస్తా అని నేను మాత్రం అనుకుంటునే ఉన్నాను కలిసితే బాగుండాలి అదే నేను బానే ఉన్నాను చూస్తే అసలు డాక్టర్గా ఫీల్ బట్టలు కదా అని ఓకే ఐస్ క్రీమ్ ప్రియ నువ్వు తినిపిస్తుంటే కరుగుతుంది కప్పులు ఐస్ క్రీమ్ కాదు నా గుండె ఐ లవ్ యు ప్రియా ఐ లవ్ యు డార్లింగ్ ఐ లవ్ యు టూ మచ్ ఎలా రా తెల్లగా ఉంటే సరిపోదు బ్రదర్ టాలెంట్ ఉండాలి ఏయ్ ఏయ్ ఆర్డర్ సార్ అలాగా బెల్జిన్ డార్క్ చాక్లెట్ సార్ పైన కొంచెం నప్సోను చాక్లెట్ చాక్స్ట్ ఓకే సార్ అయో ఏదోటి చెప్పేయండి మీకే ఇష్టం నాకు ఏం తెలుసండి బట్ ఇస్కాస్ట్ ఎస్ మ్యామ్ సో ఎక్కడ వైజాగ్లో పక్కనే గర్ల్స్ హాస్టల్ జస్ట్ వన్ వీక్ అయింది ఇక్కడికి వచ్చి ప్రాపర్ కాకినాడ మీరు ఇక్కడే మొన్న ఇంజనీరింగ్ ఫైనల్ ఎగ్జామ్స్ రాశాను రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను చూస్తుంటే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లు లేదు రిసల్ట్స్ ఏదైనా పర్లేదు అన్నట్టు అదేంటి అంటే చుట్టూ గడ్డం చూడగానే అర్థమైంది డెఫినెట్గా బాగా చదివి మంచి మార్క్స్ తో పాస్ అయ్యి ఉద్యోగానికి వెళ్ళే రకం అయితే కాదు ఇంకేదో అయి ఉంటుందని బట్ ఇలా గిటార్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా అంటే నాకు ప్రే చేసి నచ్చలేదా నో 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 ఇట్స్ నైస్ బా ఇష్టం అలాగని ఇదే నా ప్రాణం నా ప్యాషన్ నా ఫ్యూచర్ నేను అనగానే రేపు నా ఫ్యూచర్ ఏదైనా దీన్ని మాత్రం అవ్వాలి ఇట్లా ఆల్వేస్ బి పార్ట్ ఆఫ్ మై లైఫ్ మరి మహాకి మహా అంటే మీరు మీరు అనుకునేంత పెద్దోళ్ళం కాదు అలాగ నువ్వు నీ కొని పిలిచిపోయినంత పెద్ద పరిచయం లేదు సో మహా అని పిలిస్తే బెటర్గా ఉంటుంది అనిపించింది పైగా మంచి పేరు నీకు మ్యూజిక్ ఎక్స్క్యూజ్ మీ పట్టేసుకో చెప్పాను స్ట్రాబెరీ సారీ మ్యామ్ బై మిస్టేక్ ఇట్స్ ఓకే తమ్ముడు ఒక నిమిషం ఇది తీసుకెళ్ళి తను అడిగిందో అది పట్టరా అర్థమేలా చెప్పానా ఓకే సార్ పర్లేదేంటి ఆడన ప్రసాదం పెడతాడు అండి పెట్టింది నేటానికి ఇష్టం లేనప్పుడు ఎందుకు అడ్జస్ట్ అవటం ఐఎమ్ సారీ నాకు అనిపించింది ఏదో ఇట్స్ ఓకే అడ్జస్ట్ అవడం అలవాటు అయినప్పుడు ఇష్టాల గురించి ఆలోచించడం అనవసరం ఎందుకో తెలియదు చిన్నప్పటి నుంచి పిచ్చి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అన్నమాట చాలా చాలా అవుతుంది వితౌట్ మ్యూజిక్ మై డియల్ బి మిస్టేక్ నచ్చిన ప్రపంచంలో బతకాలని ప్రపంచంలో చాలా మందికి ఉంటుంది బట్ ఆ అదృష్టం దేనికైనా ఉండాలి ఇంజెక్షన్ చేయించుకున్నారా కేజీహెచ్ ఎనీ టైం రేపు ఫ్రీగా ఉన్నప్పుడు ఓకే ఏం కాదు ఏమైంది టీ తీసుకెళ్తుంటే కాలు స్లిప్ అయి కింద పడ్డానక్క గ్లాసులు పైల పొయాయి ఓనర్కి కోపం వచ్చింది వేడి నీళ్ళు తీసుకొని కాలు మీద పోసిస్తాడక్క పన్ను రాస్తే పోతుందన్నానక్కా మా అమ్మే లేదు అక్క దొంబరగంటక్క అరగంటలో అక్కడి లేకపోతే అన్న చంపేస్తాడు రెండు రోజుల దాకా ఎక్కడికి కదలకూడదు రెండు రోజుల ఇంక అంతే అక్క ఓనర్ అమ్మా ఓనర్ అమ్మా ప్లీజ్ భయమేస్తుంది అమ్మా ప్లీజ్ అమ్మా మాట్లాడమ్మా అలా వినపడదన్నా స్పీకర్ ఆన్ చేయాలి హలో అయితే అందులో ఒకరిని మాన్పించేసి మీ దగ్గర పనులు పెట్టుకోండి రేపటి నుంచి మీ అబ్బాయి పనులు కాకుండా బళ్ళలోకి వెళ్తే ఇలా భయపడాల్సిన అవసరం ఉండదు కదండి వద్దన్నా ప్లీజ్ ఓనర్ వారానికి ఒక్కసారే కొడతాడు కానీ టీచర్ రోజుకి ఒక్కసారైనా కొడుతుందంటగా మా అమ్మ చెప్పింది స్కూల్ స్కూల్ అని కాల్ చేస్తుంటే చెప్పాను బాబు తప్పలేదు చదువుకుంటానన్నా నెక్స్ట్ వీక్ చదువుకుంటానెక్ ఫార్మాలిటీస్ ఏంటంటే దగ్గర చూసుకోండి థాంక్యూ హే ఇక్కడ ఉన్నావా కుష నా ఫ్రెండ్ అభి హై గిటార్ పార్టీగా గెట్ అప్ చూస్తేనే అర్థం అవుతుంది మహారేపు సండే వాట్ ప్లాన్స్ ఓ రేప్ సండేనా అది బాస్ తనదో ప్రపంచం లేండి పార్టీస్ ఏమన్నా ఉంటే చెప్పండి పరిచయం లేకపోయినా పర్లేదు అక్కడ వచ్చి చేసుకుంటా పార్టీస్ పెద్ద అలవాట్లేదండి అవునా మరి ఫ్రీడమ్ లో ఏం చేస్తుంటారు మీరిద్దరే అనుకున్నా ఇంకా ఉన్నారా ఉషా ఓకే దాని బాయ్ మా రేపు ఫ్రీ అయితే ఒకసారి బ్యాండ్ దగ్గర రావచ్చు ఫన్ సో దిస్ యా బాయ్స్ దట్ జాన్ అండ్ హాయ్ హాయ్ మహారా మన ఎవరైనా పరిచయం చేస్తారా మ్యూజిక్ లేక వన్ ఇయర్ సింగింగ్ నేర్చుకున్నాను గీతా సుబ్రహ్మణ్యం గారి దగ్గర ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా పబ్లిక్ పార్టీకి చూసాను కానీ ఇలా సింగింగ్ నేర్చుకోవడానికి పర్లేదు బయలుదేరుతాం టైం అయింది ప్లేస్ చాలా బాగుంది థ్యాంక్స్ నీకు ఎప్పుడు ఆలంపించినా వచ్చేసి బాయ్ అక్కడే ఉండిపోదామన్నంతగా నచ్చేసింది ఆ ప్లేస్ నుంచి ప్పుడు కాదు వీలు చేసుకుని మరి వెళ్దాం అనిపిస్తుంది హలో ఆ డాడీ హలో నేనే చేద్దాం అనుకున్నా రా బిజీగా ఉంటావని చేయలేదు బిజీగా ఉంటానని చేయలేదా లేకపోతే నువ్వు బిజీగా ఉంటు ఎవరాయి ఎవరో సాయి గారు చెప్పారా బాబాయ్ అడుగుతుంది ఫ్రెండే బాబాయ్ హే నిజంగా ఏం లేదురా ఏమైనా ఉంటే ముందు నీకేగా చెప్తాను సరే అంతా ఓకే అక్కడ అంతా పక్కారా కాకపోతే నువ్వు లేవుగా పక్క ఇంట్లో ఉన్నట్టుంది సరే కాల్ చేసుకోండి సరే